Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి మహిమగల నామం పేరిట అనుదిన వాగ్దానంతో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. ప్రతిరోజు ఉదయాన్నే కొద్ది మాటలు పరిశుద్ధ గ్రంథం నుండి ధ్యానించండి. అది రోజంతటికి ఏదో ఒక సమయంలో మీకు సహకరిస్తుంది, సహాయం చేస్తుంది, దేవుని తోడును గుర్తు చేస్తుంది. ప్రతిరోజు తన లేఖనాల ద్వారా మనల్ని బలపరుస్తున్న దేవునికి స్తోత్రాలు. నేడు కీర్తన ద్వారా ప్రభుని మహిమపరుద్దామా? కాలం మారినా మారని వాడవు, లోకం మారినా మారని దేవుడవు. కాలం మారినా మారని వాడవు, లోకం మారినా మారని దేవుడవు, నిత్యం నాతో ఉండే దేవుడవు, నిత్యం నాతో ఉండే దేవుడవు, నిరతము నన్ను కాయువాడవు. మారని దేవుడవు, నా హృదిని మార్చావు, వీడని దేవుడవు, నన్నాదుకున్నావు. నిన్న నేడు ఒకే రీతిగా పగలు రాత్రిని ఏలుచున్నావు, పగలు రాత్రిని ఏలుచున్నావు. మారని దేవుడవు, నా హృదిని మార్చావు, వీడని దేవుడవు, నన్నాదుకున్నావు. హల్లెలూయా. అవును, మన ప్రభు మారని దేవుడు, మార్పులేని దేవుడు, వీడని దేవుడు, మనల్ని ఆదుకునే దేవుడు. కాలాలు మారిపోవచ్చు, సమయాలు మారిపోవచ్చు, మనుషులు మారిపోవచ్చు, లోకం మారిపోవచ్చు, కానీ నిత్యము మనతో ఉండే దేవుడు, మారని దేవుడు మన దేవుడు. యేసు ప్రభు నామం పేరిట ఈ పాటను స్తుతించండి, పాటను నేర్చుకోవడానికి ప్రయత్నించండి. నేటి వాగ్దానం కీర్తనల గ్రంథం ఏడో అధ్యాయం రెండో వచనం. వారు సింహము వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము. దావీదు భక్తుడు ఆశ్చర్యపరిచే మాటలు ఈ ఏడో అధ్యాయంలో రాస్తూ వచ్చాడు. ఒక ప్రార్థనగా కూడా ఈ మాటలు మనకు కనిపిస్తాయి. భక్తుడు దేవుని శరణు కోరుకుంటున్నాను అంటూ ఈ ఏడో అధ్యాయం ప్రారంభించాడు. తరిమే వారి చేతి నుండి నన్ను తప్పించువారు ఎవరూ లేరు, నీవే నన్ను తప్పించాలి అని ప్రార్థించడం ఈ అధ్యాయం మొదటి వచనంలో మనం చూడొచ్చు. అవును, దేవుడు మనల్ని రక్షించువాడు. అనేక ప్రమాదాల నుండి రక్షించడం మాత్రమే కాదు కానీ తరిమే వారి చేతి నుండి కూడా ఆయన తప్పించగలడు.
అని ఈ మాటలు నిర్ధారిస్తున్నాయి. వారు సింహము వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము అనే మాట మనం చదివాం కదా. ఈ మాటలో భక్తుని ఆందోళన, భయం స్పష్టంగా కనిపిస్తా ఉంది. మన జీవితాల్లో కూడా ఇలాంటి స్థితి, ఇలాంటి సందర్భాలు ఉంటుంటాయి కదా. సింహాల వంటి మనుషులు, క్రూరమైన స్వభావంతో పొంచి ఉన్న మనుషులు, గాయపరిచే మనుషులు, బాధపరిచే పరిస్థితులు, మనల్ని తరిమే మనుషులు, మనల్ని మన జీవితాలను, హృదయాలను ముక్కలు చేసేవారు మన చుట్టూ ఉంటుంటారు. అయితే మనకు తగిన తగిలిన ఎదురు దెబ్బలను, మనం ఫేస్ చేసిన సందర్భాలను కొన్ని మన ఆశలను చిన్నాభిన్నం చేసేస్తుంటాయి. మనం ఎదుర్కొన్న పరిస్థితులు మనం కట్టుకున్న ఊహలను, మన సంతోషాలను ముక్కలు చేసి రేపటి మీద ఆశ లేకుండా చేసేస్తాయి. కానీ అలాంటి పరిస్థితుల్లో అపవాది సింహం వలె నిన్ను ముక్కలు చేస్తున్న సమయంలో భక్తుని వలె మనం కూడా దేవుని వైపు చూడగలిగితే, దేవుణ్ణి ఆశ్రయించగలిగితే దేవుడు తన అద్భుత హస్తములతో మనల్ని తప్పిస్తాడు. ఇదే ఈరోజు వాగ్దానం చెప్తున్న సత్యం. ఎంత బాధతో, ఆందోళనతో కీర్తనాకారుడు ఈ కీర్తన ప్రారంభించాడో మనం చూసాం కదా. పదిహేనో పదిహేడో వచనం ఆఖరి వచనం వచ్చేసరికి ఏమంటాడో తెలుసా? దేవుడు చేసిన న్యాయమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, సర్వోన్నతుడైన దేవుని నామాన్ని కీర్తిస్తాను అంటూ స్తుతి వచనాలతో ఈ కీర్తన ముగించాడు. చూసారా? ప్రారంభంలో శరణు కోరాడు, భయంతో దేవుణ్ణి ఆశ్రయించాడు, ఆందోళనతో ఆ మాటలు రాసుకొచ్చాడు. కానీ దేవుడు అతని నోట స్తుతి వచనాలను, కృతజ్ఞతాస్థుతులను ఉంచాడు. కారణం, అతన్ని తప్పించడం వల్లే అతడు దేవుణ్ణి స్తుతించగలిగాడు. ఈరోజు నీవు కూడా ఎలాంటి స్థితిలో ఉన్నా ప్రభువు శరణు కోరితే, ఆయనకు నీ సమస్యను అప్పగిస్తే దేవుడు తప్పించేవాడు. స్తుతి వచనాలతో నీ పెదవులను నింపేవాడు. కీర్తించే కృతజ్ఞతాస్థుతులతో నీ హృదయాన్ని నింపేవాడు. ఇంత గొప్ప దేవుణ్ణి ఆశ్రయించండి, శరణు కోరండి, మీ ప్రతి సమస్యను ఆయనకు అప్పగించండి, ఆయన మిమ్మల్ని తప్పిస్తాడు. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, మా ప్రియులకు దయచేసిన ఈరోజు వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలు. మారని దేవుడు, వీడని దేవుడై మాకుండి ప్రతి స్థితి నుండి మమ్మల్ని తప్పిస్తూ సింహము వంటి అపవాది చేతి నుండి, మనుషుల చేతి నుండి ముక్కలైపోయిన మా ఆశలను తిరిగి స్తుతి వచనాలతో నిన్ను కీర్తించేవారిగా మమ్మల్ని ఉంచుతున్నందుకు స్తోత్రాలు. ఈ మాటలు ఏకీభవిస్తూ ఎవరైతే విశ్వసిస్తున్నారో వారి బ్రతుకుల్లో ఆశ్చర్యకార్యం జరిగించండి. ఈ వాగ్దాన ఫలింపును నెరవేర్చండి.
ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరి పట్ల ఈ దిన ఆశీర్వాదాలతో నింపమని అడుగుచు యేసయ్య నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.